నా పేరు Suresh Babu, NGO association president, Tirupati. 1వ తేదీ జీతాలు తీసుకోవడం అనేది ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ మర్చిపోయే రోజులు ఉన్నాయి. మేము కష్టపడి మా యొక్క సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పిన ఉద్దేశంతోనే దగ్గర దగ్గర 90% ఎంప్లాయర్స్ కూడా పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి వేయటం జరిగింది. అదేవిధంగా మొదటి తేదీనే 90% అందరికీ జీతాలు పడ్డాయి. 1-2 డిపార్ట్మెంట్లు పడకపోయినా ఈరోజు మధ్యాహ్నం లోపల శాలరీస్ వేస్తామని చెప్పిన డిటిఓ గారితో ఇప్పుడే మాట్లాడితే డిటిఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు chandrababu naidu గారి ప్రభుత్వంలో 1వ తేదీ అంటే 30వ తేదీ మిడ్ నైట్ మారిన వెంటనే, డేటు మారిన వెంటనే మాకు 1వ తేదీ జీతం మిడ్ నైటే మాకు శాలరీస్ క్రెడిట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి కథలు పూర్తిగా మర్చిపోయాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు 1వ తేదీ ఈ నెల మొదటి నెల మాకు 1-2 తేదీలు రాకపోయినా మేము బాధపడే పరిస్థితి లేదు. ఎందుకురా అంటే ప్రభుత్వం అయ్యాక ఇంతవరకు కూర్చోలేదు. ప్రజలు తీసుకొని కూడా ప్రమాణ స్వీకారం చేసి కూడా 15 రోజులు మాత్రమే అవుతుంది. వృద్ధాప్య పెన్షన్లు అందరికీ వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అన్నీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విషయంలో మేము కూడా ఉద్యోగ వ్యవస్థ అనేది, ఉద్యోగులు అనేది ప్రభుత్వంలో ఒక భాగమే కాబట్టి దాన్ని కూడా మేము అర్థం చేసుకొని ప్రభుత్వానికి సహకరించే విధంగా మేము ఉంటున్నాము. ఏదైతే మేమైతే కోరుకున్నామో మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ మాకు రావాల్సిన వాయిస్ తెరిచి మాట్లాడలేని పరిస్థితి నుంచి ఈరోజు మాకు రావాల్సిన కోరికలు డైరెక్ట్గా సీఎం గారికి చెప్పగలిగే ఆ యాక్సెస్ మాకు ఈరోజు ఏర్పడింది. ఇంతకుముందు సీఎం గారిని కలిసే పరిస్థితి కూడా మాకు ఉండేది కాదు. ఉద్యోగ సంఘాల నాయకులు కలిస్తే కూడా వాళ్ళు ఏం మాట్లాడాలా, వాళ్ళు ఏం చేయాలనేది కూడా ముందు గైడెన్స్ తీసుకునేసి బయట ఫీడింగ్ చేసి సీఎం గారి దగ్గర పెట్టే పరిస్థితి నుంచి ఈరోజు మాకు ఏం కావాలనో డైరెక్ట్గా సీఎం గారికి కానీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కానీ చెప్పగలిగే క్యాపబిలిటీ కానీ కెపాసిటీ కానీ ఈరోజు మాకు ఏర్పడిందంటే ఖచ్చితంగా మేమందరం ఉద్యోగ వ్యవస్థ అంతా ఈరోజు సంతోషంగా ఉన్నాము. మాకు రావాల్సిన బెనిఫిట్స్ సీఎం గారు మాట ఇచ్చారు, మాకు పీఆర్సీ ఇస్తాము, పీఆర్సీ లోపలనే ఐఆర్ కూడా ప్రకటిస్తామని చెప్పి అన్నారు. ఆయన పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. ఉద్యోగ వ్యవస్థలో ఉద్యోగులుగా మేమందరం ఆయన పూర్తిగా సీఎం గారి పైన పూర్తి నమ్మకం ఉంది. ఇంతకుముందు పరిస్థితుల ప్రకారము అవి కానీ హామీలు ఉద్యోగులకు సిపిఎస్ను వారంలో రద్దు చేస్తామని చెప్పంటే మేము మోసపోవడం జరిగింది. రాష్ట్ర పరిస్థితులు బాగాలేకపోయినా 43% ఫిట్మెంట్ ఆ రోజు chandrababu naidu గారు 43% ఫిట్మెంట్ ఇచ్చారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పీఆర్సీ అరియర్స్ ఒక్కొక్క ఉద్యోగి 70 నుంచి 2 లక్షల వరకు పీఆర్సీ అరియర్స్ రాష్ట్రం అన్న ఆ పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్ర విభజన పరిస్థితులు ఉన్నా కూడా మేము ఆ రోజు ఆయన అరియర్ మాకు ఇవ్వడం జరిగింది. ఏ సరెండర్ లీవ్ పెట్టినా, జీపీఎఫ్ పెట్టినా, ఏది పెట్టినా సరే మాకు వితిన్ 1 వీక్ లోపల మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ మాకు అప్పుడు chandrababu naidu గవర్నమెంట్లో మాకు అందేటివి. అలాంటిది కలలో మిగిలిపోయినాము. ఇంకా మాకు పరిస్థితి ఏంటి, ఉద్యోగులకు మా పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలా, శాలరీస్ అన్నా వస్తాయా లేదా, పెన్షన్స్ అన్నీ రిమైనింగ్ బెనిఫిట్స్ అన్నీ పక్కన పెట్టినా శాలరీ వస్తుందనే లేదా అనే నమ్మకంతో కూడా మేము చేయటం జరిగింది. 1వ తేదీ వస్తే జనరల్గా ఉద్యోగి బ్యాంకు నుంచి శాలరీ డ్రా చేసుకునే పరిస్థితి నుంచి మేము ఈఎంఐలు కట్టేదానికి మా యొక్క బ్యాంక్ లోన్లు, హౌసింగ్ లోన్లు మేము కట్టేదానికోసం అని చెప్పని అప్పులు చేసేది బ్యాంకులో డబ్బులు కట్టే పరిస్థితి నుంచి ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క ఉద్యోగి అయితే పర్సనల్ లోన్, ఇంతకుముందు పర్సనల్ లోన్ కానీ ఏదైనా హౌసింగ్ లోన్ కానీ ఉద్యోగి పోతే పిలిచి బ్యాంకులో కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి లోన్ ఇచ్చే పరిస్థితి నుంచి ఎంప్లాయీగా, గవర్నమెంట్ ఎంప్లాయీగా మాకు లోన్ కావాలని అంటే వాళ్ళు దాన్ని చెక్ చేసి మా బ్యాంక్ డీటెయిల్స్ చెక్ చేసి నీకు లోన్ ఇచ్చే పరిస్థితుల్లో బ్యాంక్ లేదని చెప్పనే వ్యవస్థ నుంచి మేము ఇప్పుడు బయటపడే ఆస్కారం మాకు ఉండిందని చెప్పని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఈ గవర్నమెంట్ పూర్తిగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన అధ్యక్షుడిగా నేను మా చెప్తున్నాము, ఉద్యోగుల పక్షాన నేను చెప్తున్నాము. మేము చెప్పేదేమంటే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి మేము సానుకూలంగా ఇంకా ఎక్కువ పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు మాకు శాయశక్తులా మేము కృషి చేస్తామని చెప్పని మేము తెలియపరుస్తున్నాం. నిజంగానే మేము చాలా రిలీఫ్ అయ్యాం. 4వ తేదీ రాజకీయ పక్షాలు ఓటర్ల యొక్క కౌంటింగ్లో రాజకీయ పక్షాలు ఎంత టెన్షన్ పడ్డాయో లేదో మాకు తెలియదు కానీ, అభ్యర్థులు ఎంత టెన్షన్ పడ్డారో లేదో మాకు తెలియదు కానీ, ఉద్యోగులుగా మాత్రం మేము 4వ తేదీ పైన చాలా ఆశలు పెట్టుకున్నాం. 4వ తేదీ కౌంటింగ్ అప్పుడు ఎప్పుడైతే ఓటర్లు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్లోనే ఏకపక్షంగా మాకు వచ్చిన తర్వాత, కూటమికి ఏకపక్షంగా పోస్టల్ బ్యాలెట్లో పడిన తర్వాత పూర్తిగా ఫలితాలు వచ్చిన తర్వాత మేమంత రిలీఫ్ అయినామంటే అభ్యర్థులు కానీ వాళ్ళు కానీ అంత రిలీఫ్ అయినారేమో కానీ ఉద్యోగులు మాత్రం చాలా సంతోషించాము, చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే 5 సంవత్సరాలు నోరు తెరిచి మాకు ఈ బాధలని చెప్పలేని పరిస్థితి, కేసులు పెట్టుకొచ్చుకున్నాం. మేము ఏదన్నా ధర్నా కార్యక్రమాలు ఏదన్నా చేయాలనుకుంటే హౌస్ అరెస్టులు చేసుకున్నాం. ఉద్యోగులు అనే వాళ్ళు భయపడి ఒక సంఘ విద్రోహ శక్తుల్లాగా చూసే పరిస్థితి మాకునింది. మీడియా వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గర మైకి తీసుకొచ్చి పెట్టి మీరు ఏదన్నా మాట్లాడండి అంటే స్వేచ్ఛగా మాట్లాడలేని పరిస్థితిలో మేము ఉన్నాం. మాకు వద్దు, మేము మాట్లాడలేమని సంఘ నాయకులుగా మేమే చెప్పామంటే కామన్ పీపుల్గా ఎంత ఇబ్బంది పడి ఉంటారో, మిగతా ఉండే ఎంప్లాయర్స్ ఎంత ఇబ్బంది పడి ఉంటారో ఉంటుంది. సరెండర్ లీవ్ పెట్టినా లేదు, 20,000 లక్షలు 30 లక్షలు మేము దాచిపెట్టుకుంటాం. మేము జాయిన్ అయినప్పటి నుంచి 30-35 ఏళ్ళ వరకు మాకు కావాల్సిన డబ్బులన్నింటినీ మేము జీపీఎఫ్ విధంగా పెట్టుకుంటాం. బిడ్డల పెళ్ళిళ్ళకు హౌసింగ్ కోసం పెట్టుకుంటే పెళ్ళి పెట్టుకున్న సంవత్సరానికి కూడా డబ్బులు రాకపోతే వడ్డీకి తెచ్చి దాంట్లో జీపీఎఫ్ పెట్టిన దాన్ని వడ్డీకి కట్టి చాలా నరక యాతన అనుభవించాము ఈ 5 ఏళ్లలో ఉద్యోగ వ్యవస్థగా. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మాకు ఉద్యోగులకు అనుకూలంగా మాకు ఏదైతే ఉన్నాయో మాకు ఉండే బెనిఫిట్స్ కూడా మేము తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. 1-2 నెలల్లో మాకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు కొంచెం కుంటుపడినా కూడా మేము బాధపడే పరిస్థితి అయితే లేదు. మాకు పూర్తి నమ్మకం ఉంది chandrababu naidu గారి పైన. ఖచ్చితంగా మాకు రావాల్సిన ఉద్యోగ వ్యవస్థ అనేది సంతోషంగా ఉంటామని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.
KC Subrahmanyam, medical college branch కార్యదర్శి. గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఉద్యోగులు కానీ చాలా భయభ్రాంతులకు గురైనారు. జీతాలు రాకుండా, సంసారాన్ని కాపాడుకోలేకుండా, పిల్లలు కాపాడుకోలేకుండా, వాళ్ళు దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బు అవసరానికి ఉంటుందన్న డబ్బు కూడా సకాలానికి రాకుండా అందరూ బాధపడినారు, అందులో నేను కూడా ఒకడిని చాలా బాధపడినాము. కనీసం జీపీఎఫ్ పెట్టి 10 నెలలైనా కూడా రాలేదు. ట్రెజరీ చుట్టూ అడిగితే గ్రీన్ ఛానల్లో ఉందంటున్నారు, కానీ గ్రీన్ ఛానల్లో అడిగే దిక్కు లేదు. మేము ఏం అడగాలన్నా ఒక యూనియన్ లీడర్స్గా మాట్లాడాలన్నా కూడా స్వేచ్ఛ లేదు. ప్రజాస్వామ్యం అన్నారు కానీ ప్రజాస్వామ్యంగా అనిపించలేదు. 5 ఏళ్ళు మాకు నియంత పరిపాలన కనిపించింది. కాబట్టి ప్రతి ఉద్యోగస్తులు కూడా చాలా భయపడి బ్రతకాల్సిన పరిస్థితి ఉండింది. అప్పులు చేసుకొని బ్రతకాల్సిన పరిస్థితి ఉండింది. పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా ఏదో ఉండడానికి ఏదైనా అప్పులో ఒక ఇల్లు తీసుకోవాలంటే కూడా లేని పరిస్థితుల్లో ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ జీతం కూడా వస్తుందా రాదా అనే భయంతో ఉన్నాము. ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి ఉంది. మాకు జీతం మీద ఆధారపడే వాళ్ళమే మేము. మాకేం సైడ్ ఆదాయాలు వచ్చేటి ఉండదు. పైగా మేము పేషెంట్లకు సేవ చేసేవాళ్ళం. ఆ కరోనా అప్పుడు కూడా ఎంతో ప్రాణాలు కాపాడి ఎంతోమంది కూడా మా వాళ్ళు ప్రాణత్యాగం చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇదంతా గుర్తింపు అయితే రాలేదు. మేము ఎక్కడికి అసలు ముఖ్యమంత్రి గారిని కలవాలనే ఆలోచన కూడా ఎవరు దగ్గరకు చేరనిచ్చేవాళ్ళు కాదు, మమ్మల్ని అక్కడికి పోనిచ్చేవాళ్ళు కాదు. 2 సార్లు ధర్నాలు చేయాలంటే కూడా ఏరే రూపాలలో పోయి ఒకసారి చేరినాము, కంటి తుడుపుగా చేసి మమ్మల్ని ఊరికట్ట చేశారు, కానీ ఏమీ చేయలేదు. మేము ఎన్జిఓస్ కూడా అడిగినాం, మళ్ళీ అట్ట కూడా పోయి అడిగితే జీతం వస్తుందేమో లేదు చూసుకోండి అంతవరకు ఎందుకనే కూడా అనే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత is the good administration Chandrababu Naidu గారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన గురించి తెలుసు మాకు. ఆయన జైల్లో ఉండేటప్పుడు కూడా చాలామంది ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు భయపడినారు. ఆయనతో ఉద్యోగం పొందిన వాళ్ళు కూడా విదేశాల నుంచి కూడా ఎంతో ఆయన ఆదరించినారు. ధర్మం అనేది ఎప్పుడు జయిస్తుంది అనేది ఉంది. భగవంతుడు అనేది చూస్తూనే ఉంటాడు ఎవరన్నా కానీ. వీళ్ళు కూడా ముందు మాకు ఉద్యోగస్తులతో పనే లేదు అన్నారు. ఆ ఉద్యోగస్తులే చూపించారు తడాక్ అనేది. ప్రతి ముఖ్యమంత్రి కూడా దెబ్బతీసిన వాళ్ళే. ఒకప్పట్లో కూడా ఇంతకుముందు ముఖ్యమంత్రులు కూడా మాకు ఉద్యోగస్తులతో పని లేదన్నారు. మేము ప్రెస్ ముందు వచ్చి చెప్పుకునే ధైర్యం కూడా లేకుండా ఉంది. ప్రెస్ మీడియా వాళ్ళు సోదరులు మాకు ఎంతో ఆదరించినా కూడా చెప్పుకొని ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మాట్లాడితే వెంటనే ఎక్కడ కొడతారో ఎక్కడ చంపుతారో కుటుంబాలను బెదిరించే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ అనుకూలంగా అందరూ హ్యాపీగా బతికేటువంటి రోజులు వచ్చినాయి, మంచి రోజులు వచ్చినాయని అనుకుంటున్నాము. ఇదే విధంగా chandrababu naidu గారు కొనసాగించి అందరికి జీతాలు కూడా 98% పడిపోయినట్టున్నది. ఏదో వచ్చి కూడా 15 రోజులు అయింది ప్రభుత్వం వీళ్ళు ఆ ఉన్నటువంటి సర్దుబాట్లన్నీ చేసుకొని వేస్తారని మాకు నైతే నమ్మకం ఉంది. ఈ విధంగా జీతాలు కరెక్ట్గా ఇస్తారనే నమ్మకం ఉంది కాబట్టి హ్యాపీగానే ఉన్నాం. జీతం పడుతుందో లేదని భయం అనేది మాత్రం లేదు. కాబట్టి ఇది ఇలాగే కొనసాగి మాకు రావాల్సిన ఐఆర్ కానీ డిఏలు కానీ ఇస్తానని కూడా chandrababu naidu గారు ప్రకటించినారు. వికలాంగులకు కూడా 3,000 ఉండేది 4,000, 7,000, 8,000 తెచ్చారు. రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ఆదరించి ఎంతో సహా జీతాలు భత్యాలు అన్నీ ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ అప్పుల్లో కూరకపోయినా కూడా ఇప్పుడు కూడా సేవ చేస్తున్నారు. ఆయనలో ఉండే పట్టుదల ఎంతో మెచ్చుకొని ఆ భగవంతుడు కూడా ఆయనకు ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి చేసే వాళ్ళని ఎప్పుడు మంచిగా చూడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.
నా పేరు Giribabu, AP medical employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వ హయాంలో మాకు రావాల్సిన 11వ పిఆర్సీలో మాకు జరిగిన అన్యాయం పైన విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో లక్షలాది మందిగా ఆ రోజు అక్కడ గుమిగూడడం జరిగింది. అక్కడ పోవాలంటే గృహ నిర్బంధాలు చేశారు. నాయకులుగా ఉండేవాళ్ళని, ఉద్యోగులుగా ఉండేవాళ్ళని, టీచర్లని అనేక మారు వేషాలు వేసుకొని రైతుగానో కూలీగానో వాళ్ళ ఒరిజినల్ స్టేటస్ వదిలేసి మారు వేషాలు వేసుకొని విజయవాడ చేరి ఒక్కసారిగా లక్షలాది మందిగా బీఆర్టీఎస్ రోడ్లో చేరి ఉద్యమం చేస్తే అప్పుడు తాత్కాలిక ఉపశమనమే ఇచ్చారు. పిఆర్సీ 5 ఏళ్ళు పిఆర్సీ మాకు కావాలంటే 10 ఏళ్ళు చేశారు. మళ్ళీ అదేవిధంగా హెచ్ఆర్ఏ రూపంలో 20% ఇచ్చే హెచ్ఆర్ఏని 16% చేశారు. దానికి ముందు 10% ఉన్నారు. ఆ ఉద్యమం రూపంలో తాత్కాలిక ఉపశమనం కొద్దిగానే చేరింది. కానీ పిఆర్సీ తెలంగాణకు 30% ఇస్తే మనకు వచ్చి 23% ఇచ్చారు. 27% ఇచ్చిన ఐఆర్ని తిరిగి 23%కి ఇచ్చారు. ఎప్పుడు ఇంటీరియం రిలీఫ్ కంటే తక్కువ ఫిట్మెంట్ ఇచ్చిన చరిత్ర లేదు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా 23% ఇచ్చారు. దానివల్ల చాలా తీవ్రంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, మినిమం టైం స్కేల్ ఇచ్చి కాంట్రాక్ట్ ఉద్యోగులు చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా సవరణ చేసి అందరికీ న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. జీతాలు కూడా చాలా డిపార్ట్మెంట్లు వచ్చినాయి. ఇప్పటికీ ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్, ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లో వేతనాలు ఇంకా అందాల్సి ఉంది. ఈరోజు సాయంకాలానికి పూర్తిగా జీతాలు అంతాయని చెప్పని అంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఉద్యోగ వర్గం అంతా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాకు మేలు చేస్తుందని చెప్పి ఆశాజనకంగా ఉన్నారు. కాబట్టి మంచి జరుగుతుందని చెప్పని, మాకు రావాల్సిన రిటైర్మెంట్ అయినా కూడా 1 ఇయర్ అయినా కూడా వాళ్ళకి రావాల్సిన ఫిట్మెంట్ కానీ, అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన కమిటేషన్ కానీ, వాళ్ళ బెనిఫిట్స్, పెన్షన్ బెనిఫిట్స్ పూర్తిగా 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా కూడా సెటిల్ చేయని పరిస్థితి ఉండింది. గత ప్రభుత్వంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు అర్ధరాత్రిలో <clears throat> 30వ తేదీ జీతాలు వచ్చేవి. రిటైర్డ్ అయిన తర్వాత ఒక వారంలోనే అన్ని సెటిల్మెంట్స్ జరిగేవి. ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేసింది. అందుకే ఉద్యోగ వ్యవస్థ పూర్తిగా వ్యతిరేకంగా ఓటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం, మొన్న పోయిన ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు కూడా 15వ తేదీ వరకు కూడా కంటిన్యూగా జీతాలు వచ్చేవి, ఒక డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వైజ్గా. పెన్షన్స్ కూడా అదే 15వ తేదీ, టీచర్లు అయితే చాలా లాస్ట్కి ఇచ్చేవాళ్ళు, 15వ తేదీ వరకు కూడా జీతాలు ఇచ్చేవి. అది ఆ ప్రభుత్వం ఉద్యోగుల్ని ప్రాధాన్యతగా తీసుకోలేదు, ఉద్యోగులకి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఏదైతే ఈ ప్రభుత్వం ఉద్యోగులకి ప్రాధాన్యత ఇస్తూ ఉంది, మనం ఇక్కడ రాయచోటి ఎక్కడో ఎమ్మెల్యే వాళ్ళ బంధువర్గం కూడా ఉద్యోగులకు సంబంధించి ఏదో విషయం మాట్లాడితే సీఎం గారు అప్పటికప్పుడే దాన్ని ఖండించి, మీరు ఉద్యోగుల్ని ఏమి అనద్దు, ఉద్యోగులు కూడా మన ప్రభుత్వంలో భాగమే కాబట్టి మీరు ఫేవర్గా ఉండాలి వాళ్ళకి అని చెప్పని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒక సీఎంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. దానికి ఆ ఎమ్మెల్యే కూడా స్పందించి పొరపాటుకి ఏదో జరిగింది, మేము అట్లాంటి జరగకుండా చూసుకుంటామన్నారు. కాబట్టి ఉద్యోగుల పక్షాన ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వ కార్యక్రమాలు నెరవేర్చేది ఉద్యోగులే, ముందుండి చేసేది ఉద్యోగులే. కాబట్టి రాజకీయ వ్యవస్థ చేయదు. ఏ ప్రభుత్వమైనా ఏ స్కీమ్ ప్రవేశపెట్టినా ముందుండి ఆ స్కీమ్ని ప్రజల్లోకి తీసుకెళ్లేది, వెల్ఫేర్ స్కీములు అందించేది, ప్రభుత్వ కార్యక్రమాలు నడిపేది అన్నీ కూడా ఉద్యోగులే. కాబట్టి వాళ్ళు ప్రభుత్వం కూడా ఉద్యోగుల పక్షాన ఉండి ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తుందని చెప్పని ఆశిస్తున్నాం.
మీ పేరు?
24 వరకు మేము పడిన ఇబ్బందుల నుంచి మేము
నా పేరు చంద్రశేఖర్. గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి లేటుగా వస్తున్నాయి జీతాలు కానీ పెన్షన్స్ కానీ. ఈ ప్రభుత్వంలో కూడా ఫస్ట్ మొదటి నెల 30వ తేదీ, 1వ తేదీ, 2వ తేదీకే పెన్షన్స్, తర్వాత ఉద్యోగస్తుల జీతాలు కూడా చాలా వరకు 90% డిపార్ట్మెంట్లు అందరికీ క్రెడిట్ అయినాయి.
దాదాపు 4 ఏళ్ల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు పడడంతో తిరుపతి జిల్లాలో అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఒక 5%, 95% అందరికీ క్రెడిట్ అయినాయి. 5% వాళ్ళకు కూడా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ శాలరీస్, జీతాలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి చేరుతాయి, క్రెడిట్ అవుతాయి.
ప్రస్తుతం మనతో తిరుపతి జిల్లా ఏపీ ఎన్జిఓస్ సంబంధించి అధ్యక్షుడు అయితే సురేష్ మనతో పాటు ఉన్నారు.
ఎలా ఉంది సార్ గత 5 సంవత్సరాలు ఎలా ఉంది?
అలా చెప్పండి, తిరుపతి జిల్లాలో ఎలా
శాలరీల కోసం ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా
నిజంగానే ఈరోజు ఉద్యోగులు ఎవరు
రిటైర్డ్ ఓకే,
పెన్షనర్స్
1వ తేదీ జీతం తీసుకోవడం అనేది కలలో లాగా అనిపిస్తుంది.
రిటైర్డ్ బెనిఫిట్స్ కూడా కొంతమందికి ఇవ్వాల్సి ఉంది.
మాకున్న సమస్యల పైన మాకు కావాల్సిన పక్కన వదిలేసి 1వ తేదీ జీతం వస్తుంది రాదని చెప్పనే పరిస్థితి మేము ఎవరున్నారు సంఘం మా మెంబర్ ఎన్జిఓ సంఘ నాయకుడిగా నేను ఆఫీస్కి పైన వెళ్ళినప్పుడు మెంబర్స్ వచ్చి అన్నా మాకు డిఏ రాలేదు, మాకు
అది లేట్ అయింది గత ప్రభుత్వంలో. ఇంకా కంటిన్యూషన్గా ఈ ప్రభుత్వం మారింది కాబట్టి కంటిన్యూషన్గా ప్రభుత్వానికి, ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కాపాడుతుంది.
అంటే ఇంతకు ముందు కూడా chandrababu naidu గారు గవర్నమెంట్ ఉండింది, ఆయన కాదని చెప్పి ఎంప్లాయీస్ కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ గవర్నమెంట్ని తీసుకొచ్చారు.
పిఆర్సీ అరియర్స్ లేవు, మాకు జీపీఎఫ్ రావడం లేదంటే 1వ తేదీ జీతం వచ్చిందా అని అడిగేవాళ్ళు. రాలేదంటే ముందు ఆ జీతం వచ్చేట్టుగా చూసుకుందాం, మిగతా పరిస్థితి మళ్ళీ ఆలోచిద్దామని చెప్పే పరిస్థితి
ఎంప్లాయీస్
అంటే కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది?
ఉద్యోగుల సంఘ నాయకులు కొన్ని పరిస్థితులు దిగలేని పరిస్థితి. ఈరోజు నిజంగానే దగ్గర దగ్గర 90% నిన్ననే శాలరీ 1వ తేదీ క్రెడిట్ అయింది.
అంటే ఇప్పుడే కదా మొదట 1 మంత్ కదా అవుతున్నది. నేను చెప్పినది అంతే. గత ప్రభుత్వానికి ఇప్పటికి శాలరీస్ కొద్దిగా లేట్గా వస్తున్నాయి.
90% 1వ తేదీనే మాకు క్రెడిట్ అయినాయి. ఒకటి రెండు డిపార్ట్మెంట్లో డ్యూటీలు ఉన్నాయని చెప్పి అంటున్నారు.
ఈ ప్రభుత్వం మొదటి నెలే శాలరీస్ కొంతమందికి పెన్షన్స్ కానీ, విలేజెస్ ఉండే వాళ్ళకి కానీ, ఎంప్లాయీస్కి కానీ, రిటైర్డ్ పెన్షన్స్ కూడా కొంతమందికి ఒకటో తారీఖు పడినాయి.
అది కూడా ఈరోజు సీఈఓ గారు ఇంకొక 2-3 గంటల లోపల రిమైనింగ్ అందరూ కూడా పెన్షన్స్ కోసం 20 తేదీ కూడా పెన్షన్ వచ్చేస్తారు. వాళ్ళ ఆరోగ్య రీత్యా తీవ్రమైన ఇబ్బందులు, బ్యాంకు ముందర కాపుకొని ఉంటారు.
మిగిలిన వాళ్ళకి కూడా 2వ తేదీ, 3వ తేదీ లోపల అందరికీ జీతాలు, పెన్షన్స్ కూడా అందరికీ చేరుతాయి.
ఈరోజు ఎవరు ముఖ్యమంత్రి బ్యాంకు ముందర కూర్చొని పరిస్థితి లేదు.
గతంలో ఎలా వస్తుంది సార్? గత 5 సంవత్సరాలు
ముందు 1వ తేదీ అంటే ఇదే
గతంలో కొంచెం లేట్
శాలరీ
పెన్షన్ తీసుకుని బ్యాంకుల ముందర ఈ
అవుతానండి,
మంత్లో
పెన్షన్ మాకు వచ్చిందా
కొద్దిగా లేట్.
శాలరీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
లేదా, మాకు వచ్చిందా లేదా చెక్ చేసుకుంటా ఈ విధంగా ఉండేవాళ్ళు.
అవునవును, ఇప్పుడు మొదటి నెల కదా, ఫస్ట్ మంతే కాబట్టి ఇప్పుడు ఇబ్బందులు లేకుండా శాలరీస్, పెన్షన్ బెనిఫిట్స్ కూడా అందుతాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ప్రతి కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు పెన్షన్ తీసుకొని వెళ్ళిపోయే పరిస్థితి. మేబీ నిజంగానే ప్రభుత్వం మారిన తర్వాత 19 నుంచి మేము.